నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండల అధ్యక్షుడు శీలం రమేష్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బారాస శ్రేణులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. రైతులందరికీ ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని మాజీ ఎమ్మెల్యే హరిప్రియ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మంత్రులు పూటకో మాట నెలకో మాట చెబుతూ వస్తున్నారని, డిసెంబర్ తొమ్మిదవ తేదీన రుణమాఫీ చేస్తామని చెప్పి ఎనిమిది నెలలు తాత్సారం చేశారన్నారు. ఎన్నికల సమయంలో నలభై వేల కోట్ల రుణమాఫీ అని చెప్పి కేబినెట్లో ముప్పై వేల కోట్లను ప్రకటించి తీరా పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ ప్రకటించి కేవలం ఏడు వంద ఏడు వేల కోట్లు మాత్రమే రైతులకు రుణమాఫీ దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో దిండిగల రాజేందర్, సిలివేరు సత్యనారాయణ, పదమూడవ వార్డు కౌన్సిలర్ కడకంచి పద్మ, పరుచూరి వెంకటేశ్వర్లు, రంగనాథ్, గాజీ, జబ్బర్, గిన్నారపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రైతులకు ఎటువంటి షరతు లేకుండా, రైతులకు ఎటువంటి షరతు లేకుండా, రైతులకు మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, రైతుల కొరకై మాట తప్పిన సీఎం, రైతులకై మాట తప్పిన సీఎం.
రుణమాఫీ వెంటనే, వెంటనే ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఎటువంటి లేకుండా రైతు రుణాలను, ఎటువంటి షరతులు లేకుండా రైతు రుణాలను సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పిన సీఎం సీఎం రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ.
సీఎం రైతులను మోసగించిన సీఎం, రైతులను మోసగించిన సీఎం. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, రైతు రుణమాఫీ, ఎటువంటి షరతులు లేకుండా రైతులకు రుణాల మాఫీ, ఎటువంటి షరతులు లేకుండా రైతులకు రుణాలు మాఫీ చేయాలి, చేయాలి. రైతుల రుణమాఫీ చేయాలి, చేయాలి.
రైతులను దగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
రైతు బంధుకు సంబంధించినటువంటి అంశము ఎంతోమంది రైతులు బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వచ్చేసి చెప్పడం జరిగింది, రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు అనేసి. ఏదైతే బడ్జెట్లో పొందుపరిచారో ఆ పదిహేడు వేల కోట్ల రూపాయలు కూడా రుణమాఫీ ఇప్పటి వరకు రైతులకు అందనటువంటి పరిస్థితి. తమరి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి విన్నవించాలి, మరి రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో ఇవ్వాలి. అలాగే ఈ ఎనిమిది నెలల కాలం వడ్డీని సైతము మరి రైతుల దగ్గర నుంచి.
నిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు కేటీఆర్ గారు తెలంగాణలో ఉన్న అన్ని మండల కేంద్రాల్లో, అదేవిధంగా నియోజకవర్గ కేంద్రాల్లో రైతులకు ఇచ్చిన మాట తప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ధర్నా చేయాలని చెప్పి పిలుపువ్వడం జరిగింది. వారి సూచన మేరకు ఈరోజు ఇల్లందు పట్టణంలో మండల పార్టీ అధ్యక్షుడు రమేష్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి, మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖే మాఫీ చేస్తామని చెప్పి తెలియజేసి మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే డిసెంబర్ తొమ్మిది పోయింది, ఎనిమిది తొమ్మిది నెలలు అయిపోయింది. లాస్ట్కు లాస్ట్కు దేవుళ్ళ మీద కూడా ప్రమాణం చేసే దిగజారుతనానికి దిగి ఆగస్టు పదిహేనో తారీఖు నుండి రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆగస్టు పదిహేను అయిపోయింది, కానీ ఇప్పుడు కనీసం నలభై శాతం ప్రజానీకానికి, రైతాంగానికి రుణమాఫీ కాని విషయం మనందరికీ తెలుసు. ఈ పరిస్థితులను గమనించి ఈ పరిస్థితులను గమనించి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రైతుల పక్షాన రైతులను కలుపుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులు కూడా రైతు సోదరులు కూడా మీకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, ఇది ఒకటే కాదు, ఫోర్ ట్వంటీ హామీలు, నాలుగు వందల హామీలు ఇచ్చారు. అవన్నీ కూడా అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎన్ని ఒడిదొడుకులు ఏదైనా, ఎంత నిర్బంధం, ఎంత నిర్బంధాలు విధించినా ఖచ్చితంగా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటదని చెప్పి రైతాంగానికి, మిగతా ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ మీ అండదండలతో ముందుకు పోదాం. వాళ్ళు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా మీకు మీ వెంటే ఉండదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గాఢ నిద్ర, ముద్దు నిద్రని వదిలేసి రైతుల పక్షాన నిల్చొని రైతులకు మేలు చేసే విధంగా చర్యలు చేపట్టి వాళ్ళకి ఎలాంటి ఆంక్షలు షరతులు లేకుండా రెండు లక్షల రుణాలను ఎమ్మటే రైతులకి రుణమాఫీ చేయవలసిందిగా మేము ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలాంటి పోరాటాలు మా పార్టీ పిలుపునిచ్చిన మేరకు రైతులకి మేలు జరిగే వరకు పోరాడుతూ ఉంటామని మీ అందరి పక్షాన తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు రైతులు ఎంతో మంది బాధపడుతున్నారు. రైతు రుణమాఫీ పేరిట రెండు లక్షల రూపాయలు మేము మాఫీ చేసేసాం రైతులందరికీ అనేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బోగస్ మాటలు చెప్పడం జరిగింది. నిజానికి ఎలక్షన్లో ఏకకాలంలో రుణమాఫీ చేస్తాము అనేసి ప్రకటన చేసి ఇక్కడ రైతాంగంతో ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కిన తర్వాత పూటకో మాట నెలకో మాట మాట్లాడుతూ మరి ఆనాడు నలభై వేల కోట్లు అంటారు ఎలక్షన్ల టైంలో ఇదే రేవంత్ రెడ్డి గారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎస్ఎల్పి మీటింగ్లో నలభై తొమ్మిది వేల కోట్ల రుణం మాఫీ చేయాలనేసి అన్నారు. క్యాబినెట్లో వచ్చేసరికి ముప్పై వేల కోట్ల రుణమాఫీ చేయాలి అనేసి మంత్రులందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. తీరా బడ్జెట్ దగ్గరకు వచ్చేసరికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల్ని మాత్రమే బడ్జెట్లో పెట్టడం జరిగింది. తీరా రైతులకు రుణమాఫీ చేశాము అనేసి ప్రకటించింది పదిహేడు వేల కోట్ల రూపాయలు. కానీ రైతుల వరకు వచ్చింది ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ముఖ్యమంత్రి గారి నుంచి రైతుల దగ్గరికి వచ్చేసరికి మరి మాటల్లో చెప్పినటువంటి సొమ్మంతా మరి ఎటుపోయింది అనేసి బీఆర్ఎస్ పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు రైతులు రోడ్లు ఎక్కేటటువంటి పరిస్థితి వచ్చింది, కాళ్ళరిగేలా తిరిగేటటువంటి పరిస్థితి వచ్చింది. ఒక్కసారి గడిచినటువంటి పది సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నంత కాలం ఏ రైతు కూడా ఏ ఆఫీసుల చుట్టూ తిరిగేటటువంటి పరిస్థితి రాలే. రైతు బంద్ అయినా ఏదన్నా కుటుంబానికి ఆపదొచ్చి జరిగిపోతే రైతు బీమా అయినా ఆఖరికి వాళ్ళు తీసుకునేటటువంటి యూరియా ఎరువుల కోసమైనా కూడా ఏ రోజు లైన్లలో నిలబడేటటువంటి పరిస్థితి రైతులకు రాలే. రైతు రాజ్యం కావాలనుకున్నటువంటి మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ రోజు రైతులకు ఆ దుస్థితి తీసుకురాలేదు. కానీ నేడు మీ మాటలు నమ్మి మోసపోయినటువంటి రైతాంగం అందరూ కూడా రైతులందరూ రోడ్ల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు కేసీఆర్ గారి టైంలో ఒక లక్ష రెండు వేల కోట్లకు పైగా రైతు రుణమాఫీని చేశాం, రైతు బంధునిచ్చాము. నేడు రుణమాఫీ లేకపాయే, రైతు బంధు లేకుండా ఈరోజు రైతాంగం అందరూ కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫీ చేస్తానన్నారు. ఈరోజు మీరు చేస్తున్నటువంటి అరకొర రుణమాఫీ కూడా ఎనిమిది నెలల కాలం సమయం గడిచిపోయింది. ఇది రైతుల తప్ప. మరి రైతు రుణమాఫీ ఒక యాభై వేలు అయితే ఈ ఎనిమిది నెలల వడ్డీని సైతం కలిపి కట్టించుకొని మిగిలినటువంటి సొమ్మును మాత్రమే రైతులకు ఇస్తున్నారు. మరి ఈ ఎనిమిది నెలల వడ్డీ రైతు ఎందుకు భరించాలి? రెండు లక్షలకు పైగా అప్పు ఉంటే మరి ఆ రెండు లక్షలకు పైగా అప్పు ఉన్నటువంటి వాటిని తీరుస్తేనే రెండు లక్షలు ఇస్తామనేటటువంటి షరతు పెట్టడం ఎక్కడిది? ఈరోజు రైతులకు ఆంక్షలు పెడుతూ, రైతు రుణమాఫీకి ఆంక్షలు పెడుతూ, రైతు కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ మరి మీరు బడ్జెట్లో పూర్తి స్థాయిలో డబ్బులు పెట్టకపోగా ఈరోజు రైతుని మభ్య పెట్టడానికి, రైతుని మోసపుచ్చడానికి, రైతుని మరి ఇక్కడ వాంగ్మూలం పేరుతోటి, లేదంటే మేము మీకు ఏ సమస్య ఉన్నా తీరుస్తామన్న పేరుతోటి రైతుని ఇంకా మోసం చేస్తూనే మరి ఇంకా పత్రాలు తీసుకుంటూనే ఉన్నారు. ఏవో గారిని అడుగుతా ఉన్నాం, ఎంపీడీఓ గారిని అడుగుతా ఉన్నాం, జిల్లా అధికారులను అడిగినా కూడా మాకు ఎటువంటిది తెలియదు. మరి తీసుకుంటున్నటువంటి ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని ఎప్పటి వరకు పరిష్కరిస్తారు అన్నా కూడా ఇప్పటి వరకు ఎటువంటి సమాధానాలు అధికారుల దగ్గర లేదు. ప్రభుత్వం చేసేదేమీ లేదు, రైతులకు రుణమాఫీ ఇచ్చేదేమీ లేదు. కానీ ఏదైతే ఆనాడు మీరిచ్చినటువంటి గ్యారెంటీలు, హామీలు ఏదైతే ఉన్నారో, ఆంక్షలు లేనటువంటి రుణమాఫీ ఏదైతే చేస్తామన్నారో అది చేసేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులము రైతులందరినీ కలుపుకొని ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకువెళ్తాము, రైతుల పక్షాన నిలబడతాము. మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కలలు కన్నటువంటి రైతు రాజ్యం తెలంగాణ సమాజము, తెలంగాణ బిడ్డలందరికీ కూడా ఎప్పటికీ మేమందరం కూడా వాళ్ళకు ఆ రైతు రాజ్యము, రైతు సుఖ సంతోషాలతో ఉండేంత వరకు మేము వెన్నంటే ఉంటాము తప్ప వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టబోయేది లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.